ఈశాన్య రాష్ట్రాలు ఈ దఫా కాంగ్రెస్ పార్టీకి ఏమైందో అర్థం కావట్లేదు. రాహుల్ గాంధీ టేకప్ చేసిన తర్వాత మరి షాక్ అయ్యి ఆగిపోయారా, లేకపోతే ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ కంచుకోటలు అస్సాం, మిజోరాం, నాగాలాండ్ ఇట్లాంటి రాష్ట్రాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి కంచుకోటలు లాంటి రాష్ట్రాలు. అసలు అక్కడ బీజేపీ అనే పేరు కూడా వినబడేది కాదు. అక్కడ అసలు కాషాయం జెండానో కమలం అనేటువంటి పేరే తెలిసేది కాదు. కాశ్మీర్ దగ్గర నుంచి కన్యాకుమారి వరకు ఉన్నటువంటి ప్రాంతాలన్నింటిలో చూసుకుంటే సరిహద్దు రాష్ట్రాల్లో అసలు బీజేపీకి సీన్ ఉండేది కాదు. అట్లాంటి స్టేజ్ నుంచి ఇప్పుడు అక్కడ చాలా ప్రభుత్వాల ఏర్పాట్లో నేరుగా ప్రభుత్వం ఏర్పాటు చేసి అందులో భాగస్వామి అయినటువంటిది బీజేపీ అయినటువంటి సిచ్యుయేషన్లో ఈ ఎంపీ సీట్లు కూడా అక్కడికి చాలా ఇంపార్టెంట్. అక్కడ ఎవరికైతే ఓట్లు పడుతుంటే వాళ్ళు డైరెక్ట్గా ఎంపీలు అయిపోతుంటుంటారు, తొందరగా అవకాశాలు ఉండేటువంటి చాయిస్. అక్కడ బీజేపీ ఎంత ప్రయత్నించినా కూడా లోకల్గా ఉన్నటువంటి ఈక్వేషన్స్లో సాధ్యం కాలేదు. ఆంధ్రప్రదేశ్ నుండి జాతీయ స్థాయికి ఎదిగినటువంటి రామ్ మాధవ్ పుణ్యమాని ఈశాన్య రాష్ట్రాలు ప్లస్ కాశ్మీర్ లాంటి ప్రాంతాలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ బలంగా చొచ్చుకెళ్ళింది. తాజాగా మళ్ళీ లోక్సభ ఎన్నికలు చేరువైనటువంటి సందర్భంలో రామ్ మాధవ్ వేసినటువంటి ఎత్తు ఓవరాల్గా మొన్నటిదాకా విభేదించినటువంటి అస్సాం గణపరిషత్ ఏదైతే బీజేపీ జెండాలు కూడా తగలబెట్టినటువంటి ఏజీపీ లాంటి వాళ్ళు, మిజో నేషనల్ ఫ్రంట్ ఇట్లాంటి వాళ్ళందరితో పొత్తులు కుదుర్చేసుకున్నారు. 25 సీట్లలో పొత్తు కుదుర్చుకున్నారు. ఇక్కడ బీజేపీ స్ట్రాటజీ ఒకటే ఉంది. గత ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్ లాంటి చోట్ల భారీ సీట్లు రావడం వల్ల, ఉత్తరప్రదేశ్లో 70కి పైగా సీట్లు రావడం వలన భారతీయ జనతా పార్టీ ఈజీ పవర్ సాధ్యమైంది. సంకీర్ణపు తలనొప్పుల నుంచి కొంతవరకు బయటపడి తన పని తను చేసుకోగలిగింది. ఇప్పుడు ఆ సిచ్యుయేషన్ రావాలంటే మళ్ళీ ఫుల్ మెజారిటీ రావాలా, అక్కడ ఒక 40-50 తగ్గుతాయి అనేటువంటి సంకేతం నేపథ్యంలో వాటిని ఫిల్ చేసుకునేటువంటి క్రమంలో కాన్సన్ట్రేషన్ ఈశాన్య రాష్ట్రాల మీద చేసింది. 25 సీట్లకు గాను 22 వరకు గెలుస్తామన్నది రామ్ మాధవ్ చెప్తుంది. ఒక 15 నుంచి 18 దాకా వస్తాయి అన్నటువంటిది లోకల్గా వినబడుతున్నటువంటి మాట. దాంతోపాటుగా పశ్చిమ బెంగాల్లో కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులు ఇద్దరూ కనుమరుగైపోతున్నటువంటి సందర్భంలో ప్రధాన పోటీదారుగా అక్కడ ఓ 10 నుండి 15 సీట్లను ఇప్పుడు బీజేపీ ఎక్స్పెక్ట్ చేస్తుంది. అది వస్తుందా లేదా అనేది అక్కడ ప్రజలు తీర్పిచ్చేటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది. కేరళలో బోణి కొట్టగలం కానీ గ్యారంటీ గెలవడం అనేటువంటిది కష్టమే అనేటువంటిది ఫీల్ అవుతుంది. బట్ తమిళనాడులో కొన్ని సీట్లు వచ్చేటువంటిది, లేదా తమిళనాడులో కొత్త మిత్రపక్షమే యాడ్ అవుతున్నటువంటి సందర్భంలో అక్కడి నుంచి కూడా కొన్ని సీట్లు యాడ్ అవుతాయి. తద్వారా గెలుపు ఛాయిస్ ఎక్కువ ఉంటుంది అనేటువంటి కోణంలో బీజేపీ వేస్తున్నటువంటి ఎత్తుల్లో కీలకమైనటువంటి ఈశాన్య రాష్ట్రాలు. అలాంటి ఇదివరకు ఈశాన్య రాష్ట్రాలకి చకచక తమ మనుషుల్ని పంపించి పొత్తులు కుదుర్చుకునేటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈసారి ఏమైందో తెలియదు, అంత సీరియస్ ఎఫర్ట్ పెట్టలేదు. తమ వాళ్ళ ప్రయత్నాలన్నీ యువతల రాష్ట్రాల్లో చూసుకుంటుంటే ఇక్కడేమో మమతా బెనర్జీ ఒప్పుకోలేదు, మాయావతి ఒప్పుకోలేదు, అఖిలేష్ ఒప్పుకోలేదు, ఇంకో పక్కన వీళ్ళే కేజ్రీవాల్ని ఒప్పుకోలేదు. టోటల్గా చూస్తే భారతదేశం మొత్తం ప్రత్యామ్నాయ ప్రభుత్వం ఏర్పాటు చేస్తామన్నటువంటి కాంగ్రెస్ 4 రాష్ట్రాలలో మాత్రమే పొత్తులు పెట్టుకోగలిగింది. మిగతా అన్ని రాష్ట్రాల్లో కూడా ఎవరికి వాళ్లే. ఎప్పుడే నిన్నటిదాకా రాహుల్ వెంట చేతులెత్తి నిలబడినటువంటి వాళ్ళల్లో చివరికి పేరుకైతే 21 పార్టీలు ఉన్నాయి, కానీ అది జాతీయ స్థాయి తప్పించి ఎన్నికల పోటీలో మాత్రం చివరికి 4 రాష్ట్రాల్లో మాత్రమే పొత్తులు కుదిరినటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో ఈశాన్య రాష్ట్రాలు అనేటువంటిది పెద్ద దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈశాన్య రాష్ట్రాల ప్రజలు వీళ్ళందరూ వద్దని కాంగ్రెస్కే ఓటేస్తారా, ఏం జరుగుతుందనేది చూడాల్సి ఉంది.